Vividha Bharati YouTube ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ పరమాత్మనే నమః. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. srimadbhagavadgitha అథ చతుర్థోధ్యాయః జ్ఞానకర్మ సన్యాసయోగః. మనము ముందుగా ఇరవై మూడవ శ్లోకాన్ని నేర్చుకుందాము. నేను నిదానంగా చెప్తాను, మీరు నాతో పలకండి. గత సంగస్య ముక్తస్య జ్ఞానావస్థిత చేతసః యజ్ఞాయాచరతః కర్మ సమగ్రం ప్రవిలీయతే. మనము ఇరవై మూడో శ్లోకం మొత్తాన్ని ఒకసారి చదువుకుందాము. గత సంగస్య ముక్తస్య జ్ఞానావస్థిత చేతసః యజ్ఞాయాచరతః కర్మ సమగ్రం ప్రవిలీయతే. మనము ఇరవై మూడో శ్లోకానికి ప్రతిపదార్థాలను తెలుసుకుందాము. గత సంగస్య భౌతిక ప్రకృతి విధానములలో అనాసక్తుడును, ముక్తస్య ముక్తి నొందినవాడు, జ్ఞానావస్థిత దివ్యజ్ఞానములో నెలకొనినవాడు, చేతసః ఎవరి జ్ఞానము, యజ్ఞాయ యజ్ఞుని కొరకు అంటే శ్రీకృష్ణుని కొరకు అని అర్థము, అచరతః ఆచరించువాడును, కర్మ కర్మ, సమగ్రం ప్రవిలీయతే పూర్తిగా విలీనమగును అని అర్థము. మనం ఇరవై మూడో శ్లోకం మొత్తాన్ని కలిపి చదువుకుందాం. గత సంగస్య ముక్తస్య జ్ఞానావస్థిత చేతసః యజ్ఞాయాచరతః కర్మ సమగ్రం ప్రవిలీయతే. గత సంగస్య ముక్తస్య జ్ఞానావస్థిత చేతసః యజ్ఞాయాచరతః కర్మ సమగ్రం ప్రవిలీయతే. మనము ఇరవై మూడవ శ్లోకానికి తాత్పర్యాన్ని తెలుసుకుందాము. భౌతిక ప్రకృతి త్రిగుణముల పట్ల అనాసక్తుడై దివ్యజ్ఞానమున సంపూర్ణముగా స్థితుడైన మానవుని సమస్త కర్మలు పూర్తిగా దివ్యజ్ఞానములోనే విలీనమవుతాయి అని ఈ శ్లోకము యొక్క తాత్పర్యము. మనము ఇరవై నాలుగవ శ్లోకాన్ని నేర్చుకుందాము. బ్రహ్మార్పణం బ్రహ్మహవిః బ్రహ్మాగ్నౌ బ్రహ్మణాహుతం బ్రహ్మైవ తేన గంతవ్యం బ్రహ్మకర్మ సమాధినా. మనం ఇరవై నాలుగో శ్లోకం మొత్తాన్ని కలిపి చదువుకుందాం. బ్రహ్మార్పణం బ్రహ్మహవిః బ్రహ్మగ్నౌ బ్రాహ్మణాహుతం బ్రహ్మైవ తేన గంతవ్యం బ్రహ్మకర్మ సమాధినా. మనము ఇరవై నాలుగో శ్లోకానికి ప్రతిపదార్థాలను తెలుసుకుందాము. బ్రహ్మ ఆధ్యాత్మిక స్వభావము కలది, అర్పణం అర్పణము, బ్రహ్మ బ్రహ్మము, హవిహి హోమద్రవ్యము నెయ్యి. బ్రహ్మ ఆధ్యాత్మికమైనది, అగ్నౌ యజ్ఞాగ్నిలో, బ్రహ్మణ ఆత్మచే, హుతం అర్పించబడిన అంటే హోమము చేయబడెను అని అర్థము. బ్రహ్మ భగవద్ధామము, ఏవా నిశ్చయముగా, తేన వానిచే, గంతవ్యం పొందదగినది, బ్రహ్మ ఆధ్యాత్మికమైనది, కర్మ కర్మలలో, సమాధిన పూర్తిగా లగ్నమైన. మనము ఇరవై నాలుగో శ్లోకం మొత్తాన్ని కలిపి చదువుకుందాం. బ్రహ్మార్పణం బ్రహ్మహవిః బ్రహ్మగ్నౌ బ్రహ్మణాహుతం బ్రహ్మైవ తేన గంతవ్యం బ్రహ్మకర్మ సమాధినా. బ్రహ్మార్పణం బ్రహ్మహవిః బ్రహ్మగ్నౌ బ్రహ్మణాహుతం బ్రహ్మైవ తేన గంతవ్యం బ్రహ్మకర్మ సమాధినా. మనము ఇరవై నాలుగవ శ్లోకానికి తాత్పర్యాన్ని తెలుసుకుందాము. కృష్ణ చైతన్యమున సంపూర్ణముగా నిమగ్నుడైన మానవుడు భగవద్ధామమును నిస్సందేహముగా పొంది తీరును. స్వీకరించబడునది మరియు సమర్పించబడునది రెండునూ బ్రహ్మమే అయినటువంటి ఆధ్యాత్మిక కర్మలలో అతడు పూర్తిగా లగ్నమై ఉండుటయే అందుకు కారణము అని ఈ శ్లోకము యొక్క తాత్పర్యము. తరువాయి భాగంలో మరో రెండు శ్లోకాలను నేర్చుకుందాము. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.